Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఈ విశ్వాస యాత్రలో మన మీదకి చాలా శ్రమలే వస్తుంటాయి కదండి. ఆ శ్రమలను చూసి మనం ఏమనుకుంటామంటే, ఈ ఆరోగ్య నష్టం లేదు అని అంటే నాకు ఈ రిపోర్ట్స్, ఈ స్కానింగ్లో రిపోర్ట్స్ ఏమని వస్తాయి, పాజిటివ్ వస్తాయా, నెగిటివ్ వస్తుందా, లేదు అని అంటే నేను డేంజర్ జోన్లో ఉన్నానేమో, నా కుటుంబం ఏమైపోతుంది, నేను చనిపోతే నా భార్య ఏమైపోతుంది, అయ్యో నాకు పెళ్లి కాని పిల్లలు ఉన్నారే, వాళ్ళకి ఎలా వాళ్ళ జీవితంలో వాళ్ళని స్థిరపరచడం, నేను లేకపోతే వాళ్ళని ఎవరు స్థిరపరుస్తారని చెప్పి చాలా విధాలుగా ఆలోచిస్తున్నారేమో. అయితే బైబిల్ గ్రంథంలో దమస్కులో ఉన్న దేవుని సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా ఈ విధంగానే వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడ్డారండి. అయ్యో సౌలేమో మరి జీవో తీసుకొని మమ్మల్ని అందరినీ హింసించడానికి, హింస పెట్టడానికి వచ్చేస్తున్నాడు, మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. అయితే ఆ జీవో పట్టుకొని సౌలు రానే వచ్చాడు, యెరూషలేము నుండి వచ్చాడు. ఇంకా దమస్కు మా పట్టణంలోనికి అడుగు పెట్టబోతున్నప్పుడు వారు ఎంతో భయపడుతూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడా మమ్మల్ని హింసించడానికి వస్తున్నాడు, అయ్యా మా కుటుంబాన్ని మమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి వస్తున్నాడు అని చెప్పి వాళ్ళెంతో హడావిడిగా ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు ఎప్పుడైతే వారు ప్రార్థన చేశారో, సౌలు ఆ పట్టణంలోకి అడుగు పెట్టబోచుండగా, ఆ ఉద్దేశంతో అడుగు పెట్టబోచుండగా వెంటనే యేసయ్య అక్కడ సౌలుకి ప్రత్యక్షమయ్యాడండి. హింసకుడైన సౌలుని పౌలుగా మార్చిన నా దేవుడు, నా దేవుడు ఆలస్యం చేసే దేవుడు కాదు, సరైన సమయంలో ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు.